ఎక్కడ?
అక్కడ మన మర్రి కాడ, అగ్రహారం మర్రి లేదా, అక్కడి నుంచి కొంచెం క్రాస్ అయి రోడ్డు క్రాస్ అవుతుంది. అట్లా.
నువ్వు ఎట్లా పోతున్నావు మరి?
నేను అక్కడి నుంచి రోడ్డు క్రాస్ అవుతున్నాయి.
బండి మీద?
క్రాస్ అయ్యి బండి మీద రోడ్డు క్రాస్ అవుతుంది.
ఎక్కడెక్కడ దాకా?
అయ్యో, ఇక్కడ దాకింది. ఇక్కడ, ఇక్కడ. మూడు జాగాల కాలు ఇరిగింది. ఇది లివర్ ఇన్ఫెక్షన్ అయింది, లివర్ క్యూర్ అయింది.
కేసు పెట్టిరా మరి?
ఇక కేసు పెట్టి.
మరి ఏమన్నా ఇచ్చారా?
ఇయ్యలేదు, అది లైసెన్స్ ఇచ్చింది.
ఎంతమంది పిల్లలు?
నాకు ఒక కొడుకు.
ఏం పని చేస్తావు?
నేను మంగలి పని చేస్తాను. వేములవాడ జిల్లా కళ్యాణకట్ట పోయిండు, కళ్యాణకట్టలో కూడా చేస్తాను.
ఎన్ని రోజులు ఉన్నారు డాక్టర్?
చెప్పలే, వాళ్ళు చెప్తారు వాళ్ళు.
మొన్న శనివారం చేసి రెండు, ఇగో ఇది మొన్న చేసి.
ఆపరేషన్.
ఐదు దవాఖానలు పెట్టింది సార్. లివర్ మొత్తం కడుపు ఉబ్బింది.
ఎంత ఖర్చు అయింది మరి?
3 లక్షలు, 4 లక్షలు. మాకు ఏం
మా
నాన్నకు కాలు చేతులు లివర్ వాపు వచ్చుట ఏం లేకపోవడం, నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు. My village Vemulawada trust వాళ్ళు మా వాళ్ళ వంతు సాయం మాకు, మా అనాథ కుటుంబానికి 12,400 రూపాయలు అనాథ విరాళంగా చెల్లించారు.
మార్పాక గ్రామానికి చెందిన గంగారాం గారికి అగ్రహారం వద్ద యాక్సిడెంట్ కావడంతో కాలు చెయ్యి విరిగి, అలాగే లివర్ కూడా కొంచెం ఇబ్బందిగా కావడం వల్ల వారిది నిరుపేద కుటుంబం. ఏదైనా ట్రస్ట్ మార్పాక గ్రామానికి చెందిన అవధూత గంగారాం గారు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ కావడం వల్ల కాలు చెయ్యి డ్యామేజ్ అయ్యి, అలాగే లివర్ కూడా కొంచెం ఇబ్బంది కలగడం వల్ల వారిది చాలా నిరుపేద కుటుంబం. ఏదైనా ట్రస్ట్ ద్వారా సహకారం అందించండి అని చెప్పేసి పలువురి ద్వారా సమాచారం అందుకొని My Vemulawada Charitable Trust మరియు ఇతర గ్రూపుల్లో పోస్టు చేయగా దాతలు వెంబడే స్పందించి తమ వంతు సహకారంగా 12,427 రూపాయలు ఈరోజు ఉదయం వరకు అందించారు. ఇట్టి రూపాయలను వారి కుటుంబ సభ్యులకు చెక్ రూపంలో అందజేయడం జరిగింది. ఇట్టి సహకారం, ఇట్టి గంగారాం కుటుంబానికి సహకారం అందించిన దాతలందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.